RS power మీడియాకు స్వాగతం.
ఇందల్వాయి మండలంలోని నల్లవెల్లి మేఘానాయక తండాలో జరిగిన ఇటీవల మరణించిన కుటుంబాలను పరామర్శించారు Nizamabad rural MLA doctor Bhupathi Reddy. వారి చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చనిపోయిన కార్యకర్తలకు ఎల్లవెల్లలా అందుబాటులో ఉండి వారి కుటుంబ సభ్యులను ఆదుకుంటామని, వారికి ఎలాంటి సమస్య వచ్చినా ఎమ్మెల్యే వద్దకు రావాల్సిందిగా వారికి ధైర్యం చెప్తూ అధైర్యపడకుండా ధైర్యంగా ఉండాలని వారి కుటుంబ సభ్యులను ఎమ్మెల్యే ఓదార్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ ఇమ్మడి గోపి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు నవీన్ గౌడ్, NDCCB director Anand, మాజీ ఆయకట్టు చైర్మన్ గట్టు కడారి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు పూరియా నాయక్, సొసైటీ చైర్మన్లు చింతపల్లి గోవర్ధన్ రెడ్డి, శ్రీనివాసరెడ్డి, కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు Gangamani, Jangidi Lakshmi, LIC Gangadhar, Congress party senior నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
ఏజ్ 70 దాటిపోతుంది.
మంచి పూజారి సార్ మా ఏరియాలో.
ఎంకనా గంగారెడ్డి అన్న, ఆ గంగారెడ్డి మన
దేని కొడుతురు అనేది ఒక్క నిమిషం అన్న.
దా గోపి అన్న దా. కొట్టు.
તમારે ટાંડે બાબે બે છે કે
బాబీ
એ બસ પર તમ રસ્તી વાળા ફોન.
గంగారెడ్డి అన్న దా ముంగడు రా.
ఫోట్ రాజు ఫోట్.
ఎంకనా
మేము రా మరి, ఎలా రా మీ ఊరు?
ఇయ్యరు మరి.
నాకు అవసరం లేదు. ఇంకో బ్రాంచ్ ఓపెన్ చేస్తాం కారు. ఇంకేం తీస్తావే?
రెడీ
చిన్న
7 3. రైట్. హలో.
పాత సర్పంచ్ ల్యాండ్ ఇచ్చింది. ఇప్పుడు ఆల్రెడీ ఎన్ఆర్జీ
హీరోలను ముందుకు వస్తానే మీరు
ముందు ఏం చేస్తారు? మొత్తం మా మామనే ముందు ఉన్నాడు అన్ని
ఇప్పుడు ఎన్ఆర్జీఎస్ లో ప్రాబ్లం ఉండదు.
పనులలో ఆయననే ముందు.
మనకి ఎస్టీ సప్లాన్ కానీ ఇంకా వేరే ఎస్డిఎఫ్ ఉంటేనేమో దాంట్లో జిఎస్టీ పోతుంది. ఇట్లనే ట్యాక్స్ ఉండదు.
ఆయన చక్కర కొత్త పని సగ నర్రతో కాయ నమ్మస్తాను సగ మామ.
అక్కడట అవుతుంది.
ఏ దవాఖానతో పోలేదు సార్. పోంగ పోంగానే ధర్మారం కాడనే
కొంచెం అటు జరుగు.
పూజలు చాలా స్పష్టంగా చేస్తారు.
ఏం లేకుండా బతక
ఏమైంది సార్, ఈయన చనిపోయే ముందు గంట ముందు, వాయిస్ రికార్డ్ పెట్టి గుడిని మంచిగా చూసుకోండి, నాదేం గ్యారెంటీ లేదు అన్నట్టు మాట్లాడి వాయిస్ రికార్డ్ పెట్టి దండ గుడి పిల్లలు చిన్న పిల్లలతో మన్మల్లతో
గుడి బ్రహ్మాండంగా ఉంది. ఆ ప్లేస్ అదంతా బాగుంది. చెట్లు పూల చెట్లు పెట్టాలి కదా గోడ
మంచిగా చూసుకో
ఇప్పుడు పెట్టిస్తాను నిన్న తీసేసి సార్.
ఉండే మొన్న
ఇప్పుడు సెంటర్లో అవి బాగా పాలకుంది.
మధ్యన కాకుండా గోడ పొంటి కొన్ని పూల చెట్లు అని పెట్టు.
దీని పక్కకే గ్రామ పంచాయతీ ఈయనే కడదామని.
కెమెరా
వచ్చిందా?
కుర్చీలో
వాళ్ళ ఇందల్వాయి మండలానికి మరి మరణించినటువంటి కుటుంబాలను పరామర్శించడం జరిగింది. అక్కడ మేఘనాయక్ తాండలో పూజారి అయినటువంటి మరి ఫౌండర్గా ఇక్కడ ఈ గుడిని ఇంత అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి మరి దుప్యా నాయక్ గారు, మరి అదేవిధంగా వెంగల్ ఎవరైతే పాపం ఆయనను మర్డర్ చేసిండ్రో ఆయనను వాళ్ళ కుటుంబాన్ని కూడా పరామర్శించడం జరిగింది.
వెంగళరావు సార్.
అట్లనే నల్లవెల్లి కూడా కాంగ్రెస్ కార్యకర్తలు 4-5 కుటుంబాలను మీకు డీటెయిల్ ఇస్తాము లిస్ట్ అది. ఇవన్నీ కూడా అంటే వాళ్ళను కుటుంబాలను పరామర్శించడం జరిగింది. వాళ్ళ కుటుంబాలకు మేము కాంగ్రెస్ పార్టీ తర్వాత నేను యాజ్ అండగా ఉంటామని చెప్పి వాళ్ళకు భరోసానిస్తూ, తప్పకుండా ఏ కార్యకర్త అయినా ఎవరైనా కానీ ఏ ఇబ్బంది ఉన్నా కానీ మరి ఎమ్మెల్యేగా నేను మరి కాంగ్రెస్ పార్టీ మీకు అందరు కూడా అండగా ఉంటుందని తెలియజేస్తున్నాను. ఇదొక అంశము.